స్లిప్పర్స్ స్లిప్పర్స్ అందరూ అట్లే ఆ చెప్పులే వేసుకొని తిరుగుతూ ఉన్నారు.
స్టాఫ్ నర్స్ బయట. మీరు ఎక్కడ ఉండేది? బద్వేల్లోనేనా? ఇంతకుముందు ఎక్కడ చేయించుకున్నారు? అక్కడ డబ్బులు ఖర్చు అయ్యేవా? బాగుందా? ఇప్పుడు ఇక్కడ ఈ హాస్పిటల్ ఎన్నిసార్లు చేయించుకున్నారు? ఇక్కడ డబ్బులు ఏమైనా ఖర్చు అవుతున్నాయా? కాస్త కూస్తా మందులకు కానీ. ఈ అబ్బాయి పాపం యంగ్గా ఉన్నాడు. ఎంత వయసు మీకు? ఎందుకు వచ్చింది మీకు ఈ ప్రాబ్లం? బీపీ ఉందా? ఇంట్లో పెద్దవాళ్ళకు ఉందా? జాండీస్ ఉందా? ఏం లేదు. ఎంతకాలం నుంచి చేయించుకుంటున్నారు? ఏం పని చేస్తారు? పెన్షన్ వస్తుందా? పెన్షన్ రావటం లేదా? ఎందుకని? ఇక్కడికి వచ్చాక రాలేదు, అంతకుముందు వస్తూ ఉందా? ఇది కూడా వస్తుంది. ఈయన కూడా యంగ్గా ఉన్నాడు. ఏం లేకపోతే లేకపోతే ఏం పేరు మీ పేరు? ఏం చదువుకున్నారు? ఎందుకు వచ్చింది మీకు కిడ్నీ ప్రాబ్లం? కంజెనిటల్ ఏమైనా ప్రాబ్లం ఉందా? ఇంట్లో ఎవరికైనా పెద్దోళ్ళు? ఎక్కడ చదువుకున్నారు?
ఉన్నాయి మేడం, చార్ట్స్లో ఎంటర్ చేస్తున్నాను, దీంట్లో చేయలేదు.
చార్ట్లో ఎంటర్ చేయాలంటే ఇక్కడ ఉంటుంది కదా, ఇది చూసి కదా ఇక్కడ సెన్సెస్ రాసుకొని కదా ఎంటర్ చేస్తారు.
లేదు, మేము డైరెక్ట్గా చార్ట్స్ అక్కడ పెట్టుకున్నాం మేడం, దానిలో ఎంటర్ చేస్తున్నాం, దీనిలో చేయట్లేదు.
ఎందుకు చేయలేదు? ఎందుకు చేయలేదు? ఇందులో క్వాలిఫికేషన్ బుక్లో చేయాలి కదా.
అవును.
అంతకుముందు గైనకాలజిస్ట్ చేయించకుండా వెళ్ళిపోయింది.
ప్రతి మంత్
వాళ్ళు వాళ్ళు పట్టించుకోలేదు, మీరు పట్టించుకోలేదు. నేను చాలాసార్లు చెప్పున్నాను కదా.
ఈ మంత్ చేయాలి మేడం, ఈ మంత్ చేయాలని చెప్పాను మేడం.
ఏదో వచ్చింది వెళ్ళిపోయింది, ఆమె ఏదో చూసుకుందిలే, మీరు పట్టించుకొని మళ్ళీ చెప్పినవన్నీ చేపిస్తే కదా సార్. ఇంకెప్పుడు చేపిస్తారులేండి అయిపోయిన తర్వాత అంతా. ఏమ్మా సిస్టర్, మీరు బీఎస్సీ నర్సింగ్ పార్చురేషన్ బుక్ ఎట్లా మెయింటైన్ చేయాలో తెలియదా మీకు? మంత్ అయిపోతానే స్టాటిస్టిక్స్ ఇక్కడ వెయ్యాలి కదా. ఏం స్టాటిస్టిక్స్ బుక్ ఏది, ఏమేమి తీస్తున్నారు చూపించిన దాంట్లో? ఇది రీసెంట్గా చేసింది ఈరోజు మార్నింగ్.
ఇది ఇవాళ మార్నింగ్ చేశాను మేడం, ఎయిట్ ఓ క్లాక్.
ఎన్నో సెకండ్ బాగుందా?
మెయిల్ చేసి సెకండ్ బ్యానర్. బాగుంది మేడం, త్రీ పాయింట్ ఫోర్ ఉంది.
Three point four, very good. ఎవరు చేసినట్టు?
విజయ చేసింది మేడం, నైట్ డ్యూటీ అమ్మాయి.
పేరు రాయండి చేసిన వాళ్ళ పేరు.
అంటే అప్పటికి ఎయిట్ అయింది మేడం, మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్. ఇక్కడ
ఎట్లా తెలుస్తుంది అక్కడ నుంచని?
డేట్
మీలాగే అందరు ఎత్తుక్కోవాలా డేట్లు?
మధ్యలో వేయమని చెప్పాను మేడం.
సెన్సెస్ ఏది? మంత్లీ సెన్సెస్ ఏది? లాస్ట్ మంత్ సెన్సెస్ వేయాలి కదా అక్కడ.
దానిలో
మరేంటి చేస్తారు సిస్టర్ మీరు? ఏం ఏం పట్టించుకుంటారు మీరు? ఇవన్నీ మీ పని కాదా? సెన్సెస్ పంపించరా? ట్వంటీ ఫిఫ్త్కి పంపిస్తారు కదా.
పంపిస్తాను మేడం. అవి చార్ట్స్ ఉన్నాయి మేడం, చార్ట్స్లలో ఎంటర్ చేస్తానని చెప్పి చేయలేదు.
ఏది సెన్సెస్? చార్ట్లో ఎంటర్ చేయాలంటే ఇక్కడ ఉంటుంది కదా, ఇది చూసి కదా ఇక్కడ సెన్సెస్ రాసుకొని కదా ఎంటర్ చేస్తారు.
లేదు మేడం, డైరెక్ట్గా చార్ట్స్ అక్కడ పెట్టుకున్నారు మేడం, దానిలో ఎంటర్ చేస్తారు, దీనిలో చేయట్లేదు.
తెప్పించండి. ఎందుకు చేయరు? ఇందులో పార్చురేషన్ బుక్లో చేయాలి కదా.
అవును మేడం, ప్రతి మంత్కి మంత్
అలా ముందు గైనకాలజిస్ట్ చేయించకుండా వెళ్ళిపోయింది. మీరు వాళ్ళు పట్టించుకోలేదు, మీరు పట్టించుకోలేదు. నేను చాలాసార్లు చెప్పున్నాను కదా.
ఎవ్రీ మంత్ చెయ్యాలా ఎవ్రీ మంత్ చెయ్యాలని చెప్పాను మేడం నేను. మంత్లీ సెన్సస్ అబ్స్ట్రాక్ట్ అయితే వేయాలి.
ఏదో వచ్చింది వెళ్ళిపోయింది, ఆమె ఏదో చూసుకుందిలే, మీరు పట్టించుకొని మళ్ళీ చెప్పినవన్నీ చేపిస్తే కదా సార్. ఇంకెప్పుడు చేపిస్తారులేండి అయిపోయిన తర్వాత అంతా. ఏమ్మా సిస్టర్, మీరు బీఎస్సీ నర్సింగ్ పార్చురేషన్ బుక్ ఎట్లా మెయింటైన్ చేయాలో తెలియదా మీకు? మంత్ అయిపోతానే స్టాటిస్టిక్స్ ఇక్కడ వెయ్యాలి కదా. ఏం స్టాటిస్టిక్స్ బుక్ ఏది, ఏమేమి? ఇది రీసెంట్గా చేసింది ఈరోజు మార్నింగ్.
ఇది ఇవాళ మార్నింగ్ చేశాను మేడం, ఎయిట్ ఓ క్లాక్.
ఎన్నో సెకండ్ బాగుందా?
మెయిల్ చేసి సెకండ్ బ్యానర్. బాగుంది మేడం, త్రీ పాయింట్ ఫోర్ ఉంది.
Three point four, very good. ఎవరు చేసినట్టు?
విజయ చేసింది మేడం, నైట్ డ్యూటీ అమ్మాయి.
పేరు రాయండి చేసిన వాళ్ళ పేరు.
అంటే అప్పటికి ఎయిట్ అయింది మేడం, మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయింది మేడం.
రాశాను ఇంకో పార్చురేషన్ బుక్లో రాశాను.
అందుకే ఇది ఫస్ట్ చేస్తుంది.
ఇక్కడ ఇంకో పార్చురేషన్
అంటే మామూలుగా
మామూలు
నాకు
ఇందులో పేరు రాస్తాం కదా, ఎందుకని ఇప్పుడు ఎవరైనా వచ్చి పలానా రోజు స్టాఫ్ నర్స్ జరుగుతుంది పలానా కేసు అంటే ఇక్కడ ఎట్లా తెలుస్తుంది?
ఇక్కడ కాలంలో స్టాఫ్ల గురించి ఏం లేదు మేడం.
ఎక్కడుంది? ఇక్కడ రాయాలి కదా, రిమార్క్స్ కాలంలో రాస్తాం కదా, ఇక్కడ లాస్ట్లో రాస్తాం కదా,
అవును.
ఇక్కడ రాస్తాం కదా, కాలం లేదు కదా, రాయండి.
రాయలేదు మేడం.
రాసేసి మీకు ప్రస్తుతానికి డాక్టర్ ఇన్ఛార్జెస్ మరి గైనకాలజిస్ట్ లేరు కదా, ఎవరు చూస్తున్నారు డాక్టర్స్?
రిమార్క్స్లో కూడా
డ్యూటీలో ఉన్న డాక్టర్ దాని మీద
వాళ్ళ సంతకం ఉండాలి కదా మరి. ఇక్కడ ఇక్కడ ఎవరు ఇన్ఛార్జ్ అయితే వాళ్ళ సంతకం ఉండాలి, ఇక్కడ కండక్ట్ చేస్తున్న వాళ్ళ పేరు ఉండాలి. డాక్టర్ అయినా డాక్టర్ కండక్ట్ చేస్తే డాక్టర్ పేరు, స్టాఫ్ నర్స్ కండక్ట్ చేస్తే స్టాఫ్ నర్స్ పేరు, ఇద్దరు కలిసి ఉంటే కనుక ఇద్దరు పేర్లు ఉంటాయి.
కాలం లేకపోయినా రాయమంటారు.
ఇక్కడ రాసేసేయండి, కాలం లేకపోయినా పర్వాలేదు రాసేసేయండి. ఇక్కడ డ్యూటీ డాక్టర్తో సైన్ చేసేయండి,
సరే.
మెయింటైన్ చేయండి అమ్మా.
సరే మేడం, thank you.
ప్రైమీలు ఉన్నాయా వీటిల్లో?
ఇంకా సెకండ్ ఒకరు.
అన్నీ సెకండ్ గ్రేడ్.
ఒకటి ఎక్కడో
పర్వాలేదు పర్వాలేదు. పొద్దున ఒక కేసు ఏదో రిఫర్ చేశారు, పెయిన్ అండ్.
మేకింగ్ మా ఇట్లా బెడ్షీట్స్ వచ్చినాయి మేడం, అవి గాలికి పోతున్నాయి మేడం.
సగమే వస్తుంది. లేబర్ వాడు
అయిపోయింది.
అయితే అయితే వేయని అవసరం లేదా?
వేస్తాం మేడం.
ఏమేస్తారు
ఆ, అన్నీ ఇస్తాను, అన్నీ అన్నీ ఇచ్చారమ్మా.
ఏమేస్తారు? ఇంజక్షన్ చేస్తారు. ఇప్పుడు ఎమర్జెన్సీ కాబట్టి ఇంజక్షన్ చేస్తారు, ఇంటికి వెళ్ళేటప్పుడు మాత్రలు రాసిస్తారు.
తొందర ఆయాసం గ్యాస్ పెట్టినమ్మా.
ఇది కూడా కావాలండి, ఇస్తారు ఇస్తారు ఇస్తారు. పనుకో పనుకో. ఏవి ఏవో బెడ్షీట్లు ఉన్నాయని చెప్పిండ్రు, ఇక్కడ సరిపోవట్లేదు.
హాఫ్ షీట్సే వచ్చాయి మేడం, హాఫ్ షీట్సే వచ్చాయి.
అవే చూపించమనండి,
ఫార్మసిస్ట్ని రమ్మని చెప్పు నాయన, ఫార్మసిస్ట్ని రమ్మని చెప్పు.
ఇక్కడ ఉంటే కదా చూపించడానికి. ఫార్మసిస్ట్ ఏంటండి, ఇక్కడ ఏం పెట్టుకొని ఉన్నారు చూపించమనండి.
అన్నీ అన్నీ ఏం పెట్టడం లేదు.
ఏది సిస్టర్ ఏది? ఇక్కడ కదా ఉండాలి.
తెచ్చేదానికి వెళ్ళింది, స్టోర్ రూమ్లో వెళ్ళింది.
స్టోర్ రూమ్లో ఏంటి ఉండేది?
లేదు మేడం, ఇవి వేసిన నిమిషానికే గాలికి పోతున్నాయి మేడం.
అది ఓకే, నేను ఒప్పుకుంటాను రా, నువ్వు ఇక్కడ పెట్టుకోవాలి కదా.
ఇక్కడే పెట్టుకున్నాను మేడం, కొన్ని అక్కడ పెట్టుకున్నాను మేడం. నిన్న వేసిన
అది ఇక్కడ ఒకటి కూడా లేదు కదా.
ఇక్కడే మేడం, ఇక్కడ స్టోర్ రూమ్.
ఏమి స్టోర్ రూము?
స్టాక్ అంతా పెట్టుకునే దానికి ఒకటి ఏం లేదు మేడం. ఒక
ఇక్కడ పెట్టుకో, రెండన్నా పెట్టుకోలేదా?
వేసేస్తాం వేసేస్తాం మేడం.
ఉన్నది మూడు నాలుగు బెడ్సే కదా.
గాలికి గాలికి పోతున్నాయి మేడం, అందువల్ల వేయలేదు మేడం.
చిల్డ్రన్ వచ్చారు,
వేసేస్తాం.
రాసిస్తారులేమ్మా, మాట్లాడు.
ఇవి వచ్చేసి ఇలా ఉన్నాయి మేడం బెడ్షీట్స్.
అది లేబర్ వార్డుకి సరిపోయేటట్టు
గాలికి ఒక రోజుకి ఒక ఈ పేషెంట్ వెళ్ళిపోతే ఇది మళ్ళీ ఫ్యాన్ గాలికి అంతా లేచి వచ్చేస్తుంది.
అది తీసేయండి అంటున్నాడు. ఒకటి
అది డిస్పోజబుల్. ఆ పేషెంట్ వెళ్ళిపోతే ఇంకో పేషెంట్ దాని మీద పడుకోబెట్టాం కదరా. మీరు ఇవి సరిపోవు కదా, అలాంటప్పుడు లినెన్ తెప్పించి.
కదా ఎక్కడి నుంచి తెప్పించుకుంటారు?
చెప్పాను మేడం. వాళ్ళు దీన్ని ఇప్పుడు సీడిఎస్ పెట్టాము మేడం. వాళ్ళు స్టాక్ లేదని చెప్పారు మేడం.
సిడిఎస్ లో ఉందా?
వాళ్ళు బయట నుంచి ఇండెంట్ తెప్పించాం, నో స్టాక్ చేసుకోండి, నో స్టాక్ తెప్పించి బయట ఇండెంట్ పెట్టమని చెప్పారు.
లేనప్పుడు ఏం చేస్తాం? ఏది? ఆ. ఆ.
వాళ్ళు నో స్టాక్ పంపిస్తామని చెప్పారు.
ఎప్పుడు
మన తర్వాత అన్నీ చేస్తా ఉన్నాం మేడం. ఉన్నవి అయిపోయినాయి మేడం. ఇంకా అడిగితే మీకు కొన్ని సప్లై చేశారు.
అన్ని నిన్నే ఎప్పుడు పెట్టారు సిడిఎస్కి?
ఫార్మసిస్ట్ పిలవమని ఒకసారి దానికి పెట్టాము మేడం.
స్క్రీన్ షాట్ వెళ్ళి. అమ్మాయా అబ్బాయా? ఎంత ఖర్చు అయింది? ఎంతో చేయలేదు, కొంచెం చేసావు కదా. కొంచెం అవ్వకుండా ఎట్లుంటుంది హాస్పిటల్లో కాన్పోయాక? నేనేదో సైగలు చేయను అవసరం లేదు.
ఏమో ఏమి ఏంటి
అవ్వకుండా ఉండదు. ఆ? వెయ్యి రూపాయలు దేనికి?
కాదమ్మా,
ఇవి కొనుక్కున్న దానికా?
నువ్వు కొనుక్కునేది కాదమ్మా. ఇక్కడ హాస్పిటల్, మా హాస్పిటల్ వాళ్ళు ఎవరైనా డబ్బులు తీసుకున్నారా?
అయి కాదు, అయి కాదు, హాస్పిటల్లో హాస్పిటల్లో ఖర్చు అయిందా?
మా పిచ్చి తల్లే, మా గురించి మేడం, మీరు మమ్మల్ని చంపుతారు మేడం. తల్లి, ఇక్కడ ఎవరైనా డబ్బులు తీసుకున్నారా?
మేమేం అంత ఈజీగా చంపేయమండి.
అదొకటి
వాళ్ళు చెప్పడానికి చంపేయం కదా.
అదొకటి.
నీకెప్పుడు అయిపోయింది నాకు
హాస్పిటల్ వాళ్ళు ఎవరు డబ్బులు తీసుకోలేదు కదా, అదే మా అమ్మ అడిగేది.
బిడ్డకి జుబ్బా వేయలేదే. అట్లా అయిందంటే అంత ఎండకి ఎండ కట్టిపోతుంది శరీరం. ఆ? ఏమ్మా సిస్టర్, ఇక్కడ వార్డు సిస్టర్ ఎవరు?
మా శోభన్ రమ్మనమ్మా,
ఏమి రౌండ్స్కి రారా? ఫాలో అవరా రౌండ్స్?
ఫీమేల్ వార్డులో కూడా కేసులు ఉన్నాయి మేడం.
ఇందాక వచ్చింది, ఇందాక వచ్చింది. ఇందాక వచ్చిన సంగతి నేను నిన్ను అడగలను, నువ్వు మాట్లాడమ్మా. ఇప్పుడు medical officer, D C H S, head nurse అందరూ రౌండ్స్కి వస్తున్నప్పుడు వెనక రారా?
వస్తుంది మేడం, అక్కడ బీపీ చూస్తుంది మేడం, ఫీమేల్ వార్డు వస్తాను.
రమ్మని రమ్మనమ్మా.
ఏందమ్మా ఇది వస్తుంది?
త్రీ వార్డ్స్ అమ్మాయి ఒకటే మేడం.
త్రీ వార్డ్స్లో మనం అందరం ఒకసారి త్రీ వార్డ్స్కి పోలేదు కదా, వన్ బై వన్ వార్డు కదా వస్తున్నాము.
అమ్మా పడిపోతుందమ్మా, జాగ్రత్త అమ్మా,
మరి ఫాలో అవటానికి ఏమి?
పడిపోతుందమ్మా, జాగ్రత్త.
ఎన్నో కానుకమ్మా నీకు?
మీరంతా తీసుకోవాలి, మా మిగతా
అక్కడే చేస్తాను, చేసిస్తాను.
మన కంచె పంపించారు కదా. ఇవే అదే ఆరు
శివారెడ్డి ఆర్థో అంటే రిఫ్రాక్షనిస్ట్
విజయ్
ఫిజియోథెరపిస్ట్ లేరు కదా, మరి ఆయన వస్తే
ఆయన రాలేదు, లాక్ చేసుకున్నాడు. ఆయన ఈవినింగ్ నాకు రెడీ చేస్తాను.
ఎందుకు?
ఆయన సిక్స్ మంత్స్ రావడం.
అప్పుడు హైదరాబాద్ నుంచి
ఆయన
ఆ, నేను కోరుకోండి. లాక్ చేయండి, ఇది కూడా ఫిజియోథెరపీ వస్తే లాక్ చేసేసేయండి
చేసి అట్లే అట్లే
నేను వస్తాను, ఓపెన్ చేస్తాను.
కాదు మేడం, మొత్తం తీసి పెట్టినారు మేడం, చూస్తారు కదా.
లాక్ చేసి నిజమే, ఫుల్గా ఉంటారు.
చేస్తాం.
మనం రోజు అరవై చూపిస్తా ఉంటాం. అందరినీ లెక్క పెట్టావా ఎంతమంది ఉన్నారు వీళ్ళు?
ఒక బాటిల్ రెండు బాటిల్ పెట్టి పోతామంటారు.
హెడ్ కౌంట్ మనం వచ్చిన టైంలో హెడ్ కౌంట్ ఎంత ఉంది చూసి పెట్టండి. ఎప్పుడు పిల్లలు అయ్యారు? పొద్దున అయినారా? టిఫిన్ పెట్టాము. అమ్మాయా అబ్బాయా? ఎంత ఖర్చు అయింది? ఎంతో చేయలేదు, కొంచెం చేసినా కూడా నవ్వకుండా ఎట్లుంది హాస్పిటల్ లాక్ అయ్యాక? ఏదో సైగలు చేయమంటున్నారు.
ఏంటి
ఐదు రూపాయలు దేనికి?
కాదమ్మా, నువ్వు కొనుక్కునేది కాదమ్మా ఇది. ఇక్కడ హాస్పిటల్, మా హాస్పిటల్ వాళ్ళు ఎవరైనా డబ్బులు తీసుకున్నారా?
అయ్యగారు అయ్యగారు హాస్పిటల్లో హాస్పిటల్లో ఖర్చు అయిందా?
మా బుచ్చి తల్లే ఆమె కొనుక్కునేది.
వస్తున్నప్పుడు వెనక రారా?
రమ్మని రమ్మనమ్మా.
ఏందమ్మా ఇది వస్తుంది? ఒక విషయం ఏంటంటే హార్ట్ అటాక్. హార్ట్ అటాక్ ఈ రోజుల్లో చిన్న పిల్లలకు చిన్న వయసులో కూడా వస్తూ ఉంది హార్ట్ అటాక్. ఈ హార్ట్ అటాక్కి మనము ట్రీట్మెంట్ అనేది విత్ ఇన్ వన్ అవర్ ఇవ్వాలన్నమాట. గోల్డెన్ పీరియడ్ అంటాం దాన్ని. ఈ గోల్డెన్ పీరియడ్లో దానికి థ్రాంబోలైసిస్ చేసినట్లయితే వాళ్ళకి సర్వైవ్ అయ్యే ఛాన్సెస్, అదర్ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. అలాంటి కాంప్లికేషన్ రాకముందే ఈ గుండెపోటును గుర్తించి దానికి తగిన వైద్యం చేయడానికి గవర్నమెంట్ అన్ని ముప్పై పడకల ఆసుపత్రి నుంచి ప్రతి ఒక్క హాస్పిటల్లోనూ ఈ ఏర్పాట్లు చేసింది. దీన్ని ఎమర్జెన్సీ కార్డియాక్ కేర్ ప్రోగ్రామ్ అంటారు, దాన్ని స్టెమీ ప్రోగ్రామ్ అని కూడా అంటారు. సో దీనికి దీనికి ఉన్న విశిష్టత ఏంటంటే, ఒక పేషెంట్ సపోజ్ మే మన బంధువులే కావచ్చు, ఎవరైనా ఒక హార్ట్ చెస్ట్ పెయిన్తో వచ్చినట్లయితే ఏ సిహెచ్సి అయినా కానివ్వండి, బద్వేలు సిహెచ్సి కానివ్వండి, పోరుమామిళ్ళ కానివ్వండి, వేంపల్లి కానివ్వండి, లేదా ఏదైనా ఏరియా హాస్పిటల్ కానివ్వండి, అక్కడికి వెళ్ళినట్లయితే వెంటనే అక్కడ ఈసీజీ తీస్తారు డ్యూటీలో ఉన్న డాక్టర్స్. ఈ ఈసీజీని వెంటనే ఆ స్టెమీ యాప్లో అప్లోడ్ చేస్తారు. ఈ యాప్లో అప్లోడ్ చేసిన దాన్ని ఎవరు చూస్తారు అంటే కార్డియాలజిస్టులు చూస్తారు. మనకి ఫిజిషియనే లేరు, కానీ కార్డియాలజిస్ట్ ట్రీట్మెంట్ అనేది ఎమర్జెన్సీ కేసెస్కి ఇక్కడ అందుబాటులో ఉంది. సో ఎమర్ వాటిని హబ్ హాస్పిటల్స్ అంటారు. ఇవి మనకి స్పోక్ హాస్పిటల్స్. ఇక్కడ నుంచి మనం ఈసీజీ అప్లోడ్ చేసినట్లయితే హబ్ హాస్పిటల్స్గా government hospital, Kadapa government general hospital G G H, మరియు ఈ శ్రీనివాస సాయి శ్రీనివాస హాస్పిటల్ అండ్ హోలిస్టిక్ హాస్పిటల్, వీటిని గవర్నమెంట్ హబ్ హాస్పిటల్స్గా రికగ్నైజ్ చేశారు. వాళ్ళందరూ ఆ హబ్లో ఉంటారు. ఏ హబ్ డాక్టర్స్ అన్నిట్లో ఎవరైనా ఎవరు ముందు వెంటనే రియాక్ట్ అయ్యి ఆ పేషెంట్ వివరాలు వీళ్ళు అప్లోడ్ చేసిన దాన్ని బట్టి ఆ పేషెంట్కి ఈ ఇంజెక్షన్ అవసరమా లేదా అనేది తెలియజేస్తారు. ఈ ఇంజెక్షన్ ఖరీదు బయట మార్కెట్లో నలభై ఐదు వేలు ఉంటుంది. దాన్ని మనము ఫ్రీగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంటీరియర్లో ఉన్న సిహెచ్సిలో కూడా పేషెంట్లకి అర్ధరాత్రి అయినా కూడా ఇవ్వటానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది.